హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం మీరు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే please do subscribe to my channel అండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేసి నేనైతే నా దగ్గర ఉన్న జ్యువెలరీ, నేను ఎప్పుడైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కానీ, లేదంటే ఏదైనా సింపుల్గా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కానీ, కొద్ది కొద్దిగా నా దగ్గర నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్తో హ్యాపీగా కలర్ కానీ ఏమీ పోకుండా తీసుకున్న జ్యువెలరీ అయితే నేను ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. సో ఇవి చూసి మీకు ఎలా అనిపించినాయి అనేది అయితే నాతో షేర్ చేసుకోండి. ఫస్ట్ ఇది వచ్చేసి నాది బర్త్డే కోసం అని చెప్పేసి తీసుకున్న జ్యువెలరీ అండి. ఇది 2022లో ఆగస్ట్ 28న, సారీ 2023లో తీసుకున్న జ్యువెలరీ అయితే ఇది. సో ఇది వైజాగ్లో తీసుకున్నాను, నార్మల్ స్టోర్స్లోనే తీసుకున్నాను అనమాట. ఇలా 1 గ్రామ్ గోల్డ్ అవన్నీ ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి అసలు కొంచెం కూడా నేను ఏ విధంగా అయితే తీసుకున్నానో అలానే ఉన్నాయి, అసలు ఏమీ షైనింగ్ కానీ ఏమీ పోలేదు. ఇది వచ్చేసి నాకు 3000 పడిందండి, 3000 వరకు పడింది. ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చినాయి. ఇంకా మీరు ఇక్కడ చూసినట్టయితే అమ్మవారు ఉంటారు. సో మొత్తం అంతా ఇలా స్టోన్ లాగా బీడ్స్ లాగా వచ్చి మొత్తం లాంగ్ చైన్. నేను చాలా ఎక్కువగా యూజ్ చేసేది మాట ఇది, ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా ఏమైనా వేసుకునేది. చూసారు కదా, చాలా చాలా బాగుంది కదా. ఇది ఒక సెట్. నెక్స్ట్ ఇవి నేను పర్చేస్ చేసింది అయితే నియర్లీ ఇది ఒక 6000 వరకు పడింది. ఇయర్ రింగ్స్ అయితే వీటికి ఇలా వచ్చినాయి. వీటికి కూడా అమ్మవారు విగ్రహం అయితే వచ్చింది. తర్వాత స్టోన్ రౌండ్గా స్టడ్లా వచ్చింది. మొత్తం ఇవన్నీ కూడా అమ్మవారే. సో ఇవి కూడా ఇలాగే బ్యాక్ ఇలా ప్రెస్ చేసే ఉంటాయి కదా, అవి మాట. డిజైన్ అయితే చూడండి. ఇది దీనికైతే నార్మల్గా ఇవి ఇచ్చారు, థ్రెడ్ ఇచ్చాడు, కానీ వీటికైతే డైరెక్ట్గా ఇదే వచ్చింది, అందుకే అంత కాస్ట్ పడింది. నేను తీసుకొని దగ్గర 3 ఇయర్స్ పైగానే అవుతుంది, కానీ కొంచెం కూడా ఎక్కడ కలర్ పోవడం కానీ స్టోన్స్ ఊడిపోవడం కానీ ఇలాంటి ప్రాబ్లం అయితే లేదు. అందుకే నాకు నచ్చి మీతో షేర్ చేస్తున్నాను ఈ వీడియోలో. బంగారం లేని వాళ్ళకి ఇవే బంగారం కింద లెక్క కదండి, అందుకనే షేర్ చేస్తున్నాను. సో ఇంక ఇటు ఇలా పైకి వస్తే ఇవి ఇయర్ రింగ్స్ ఆన్లైన్లో చాలా చాలా ట్రెండ్ అవుతున్నాయి కదా ఇప్పుడు ఇవి. నేను కూడా ఆన్లైన్లోనే ఒకరి దగ్గర తీసుకున్నాను, ఆన్లైన్ పేజ్లోనే. ఇవి వచ్చేసి జుంకాస్ 350 అంత పడినాయి, కానీ ఇప్పుడు కాస్ట్ తగ్గినాయి. మామూలుగా మీషోలో కూడా దొరుకుతున్నాయి ఇలాంటివి 250 అట్ ఆ రేంజ్లో. వీటికి స్క్రూ బ్యాక్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక స్టోన్ ఐటమేనండి, నెక్ వరకు వస్తుందన్నమాట. లాంగ్ చైన్ కాదు, ఇది షార్ట్. ఇది కూడా వైజాగ్లో తీసుకున్నాను నేను. ఇది తీసుకొని కూడా 4 ఇయర్స్ వరకు అవుతుంది, కానీ అసలు కనీసం స్టోన్ కలర్ చేంజ్ అవ్వడం కానీ ఏమీ లేదు, చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి నేను ఆన్లైన్లో తీసుకున్నా. అసలు ఇవి ఇంత ఇంత వస్తాయని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంత ఇంత వచ్చినాయి మాట, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బుట్టలు బాగా హెవీగా అయిపోయినాయి అన్నమాట, కొంచెం వెయిట్ ఎక్కువ, నా చెవి కన్నాలు కొంచెం పెద్దగా సాగిపోయినాయి. అందువల్ల ఇవైతే నేను ప్రస్తుతం యూజ్ చేయట్లేదు, తర్వాత ఎప్పుడైనా యూజ్ అవుతాయని అన్నీ జాగ్రత్తగా పెట్టుకున్నా. అసలు ఏం చేంజ్ అయితే లేదు, చాలా నీట్గా ఉన్నాయి. ఇవి చూసారుగా బుట్టలు, వైజాగ్లో కొన్న షార్ట్ చైన్. అలానే ఈ బుట్టలు వచ్చేసి ఆన్లైన్లో తీసుకున్నవి. ఇది లాంగ్ చైన్, ఇది వైజాగ్లో ఒక స్టోర్లో కొన్నది, గోపాలపట్నం సిఎంఆర్ దగ్గర తీసుకున్నాను అనమాట. ఇది కూడా ఒక స్టోర్లో కొన్నదే, I mean షాప్లో కొన్నదే, 1 గ్రామ్ గోల్డ్ షాప్లో కొన్నాను. ఇది కూడా వైజాగ్లోనే తీసుకున్నా ఇవి కూడా. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఇది my favourite అన్నమాట. అసలు ఎంత నిండుతనం ఇస్తుందో నేను వేసుకుంటే, లక్ష్మీ అమ్మవార్లు అష్టలక్ష్ముల మాట. ఈ చైన్ మొత్తం ఇలా బీడ్స్లా వచ్చినాయి, చాలా చాలా బాగుంటుంది. నిండుతనం అయితే ఇచ్చింది నాకు ఈ బ్లాక్ బీడ్స్. ఇది వచ్చేసి నేను మా ఫ్రెండ్, నా కో యూట్యూబర్ DJS అఫీషియల్లో తీసుకున్నా. చాలా చాలా ఇప్పటికీ కూడా అసలు కలర్ చేంజ్ అవ్వలేదు, 1 ఇయర్ అవుతుంది. ఎప్పుడు యూజ్ చేసినా మా వాళ్ళందరూ కూడా అడుగుతారు చాలా నిండుగా బాగుంది అని చెప్పి. సో ఇదొకటి నా ఫేవరెట్. ఇవి కూడా సిఎంఆర్లో తీసుకున్న, గోపాలపట్నం సిఎంఆర్లో.
పీకాక్ వచ్చి కింద గ్రీన్ బీడ్స్ వచ్చినాయి. మ్యాక్సిమం నా దగ్గర ఉన్న శారీస్ అన్నీ గ్రీన్, పింక్ ఇవే ఉంటాయి. వాటి కోసం అని చెప్పి ఇవి తీసుకున్నా. ఇవి వచ్చేసి ఒక సెట్ మీద ఇయర్ రింగ్స్ అండి ఇవి. కానీ ఆ సెట్ వచ్చేసి బ్లాక్ అయిపోయింది, కానీ ఇయర్ రింగ్స్ వచ్చేసి బాగున్నాయి అన్నమాట. సో అందుకనే ఇవి మా పెళ్ళికి నేను పెట్టుకునేవి కూడా, అందుకనే జాగ్రత్తగా దాచుకున్నా. ఇవైతే బ్లాక్ అయితే అవ్వలేదు, కానీ సెట్ విషయానికి వచ్చేసరికి పసుపు తగిలి, మెడలో అప్పుడు పసుపు తాడు ఉంటుంది కదా మ్యారేజ్ అయిన కొత్తలో, ఆ పసుపు తగిలి ఇదైతే చైన్ అయితే బ్లాక్ వచ్చేసింది. ఇవి వచ్చేసి 250 అలా పడినాయండి, చాంద్వాలి టైప్ ఇయర్ రింగ్స్. ఇవి మీషోలో తీసుకున్నా నేను. ఇవి కూడా చాలా బాగున్నాయి, మంచి లుక్ ఇస్తాయి మాట పెట్టుకున్న తర్వాత. నెక్స్ట్ వచ్చేసి మామిడి పిందెల షార్ట్ చైన్, షార్ట్ ఇది. దీనికి మొత్తం ఇది ఉంటుంది చైన్ బ్యాక్, బాగుంటుంది. ఎప్పుడైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి నైట్ టైం వెళ్తాంగా పార్టీస్కి, అలాంటప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. మంచి స్టోన్ వస్తుంది మధ్యలో. ఇది కూడా ఎక్కడ కలర్ అయితే షేడ్ అవ్వలేదు. ఇది ఒకటి. నెక్స్ట్ ఇవి వచ్చేసి చంపస్వరాలు. ఈ మోడల్ అయితే నేను ఆన్లైన్లో తీసుకున్నాను. ఇవి కూడా నేను రఫ్గానే యూజ్ చేశాను కొన్నాళ్ళు, అయినా సరే ఎక్కడ కలర్ చేంజ్ అనేది అయితే ఏం లేదండి, బాగున్నాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసి మామూలుగా షాప్స్లోనే తీసుకున్నా, 1 గ్రామ్ గోల్డ్ షాప్లోని. 200 ఎంతో పడింది, కానీ అచ్చం గోల్డ్ ఉన్నట్టే ఉంటాయి. గోల్డ్ ఇయర్ రింగ్స్తో బుట్టలతో పేరప్ చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. అండ్ అలానే పాపిడి బిళ్ళ, నేను తీసుకున్న పాపిడి బిళ్ళ ఇది 500 పడిందండి. ఇది చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి వడ్రానం చైన్ టైప్ వచ్చింది, మొత్తం అన్నీ ఇలా వచ్చినాయి. ఇక్కడ కొంచెం బ్రేక్ అయ్యింది అన్నమాట, నేను హ్యాండ్ బ్యాగ్లో పెట్టి చూసుకోలేదు, ఇక్కడికి ఇలా బ్రేక్ అయిపోయింది. సో ఇదొక వడ్రానం. మొత్తానికి నా దగ్గర ఉన్న ఉండి నేను కొనుక్కొని కలర్ పోకుండా ఉన్న వస్తువులు అయితే ఇవి. ఇంకా చిన్న చిన్నగా చాలానే యూజ్ చేస్తూ ఉంటాను, బట్ వాటిలో మించిన క్వాలిటీవి ఉన్నవి అయితే ఇవి. నా దగ్గర ఉన్న జ్యువెలరీ నేను పెళ్ళిళ్ళకి పార్టీలకి పెట్టుకునేవి. సో ఈరోజు మీతో అయితే షేర్ చేసుకున్నాను. మీకు ఎలా అనిపించింది అని అయితే నాతో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి.